Praise the Lord, praise the Lord, praise the Lord. Glory to God. దయచేసి వీలైతే ఫేస్బుక్ లింక్ని మీరు అనేకులకు షేర్ చేయండి. దయచేసి వీలైతే ఫేస్బుక్ లింక్ని మీరు అనేకులకు షేర్ చేయండి. రైట్. వాస్తవానికి నేను ఈ ఫేస్బుక్ లైవ్లోకి రావడానికి గల కారణం, ఇప్పుడే సోషల్ మీడియా జస్ట్ నేను నా ఫేస్బుక్ అప్డేట్స్ అన్నీ చేసుకోవడానికి నేను ఎక్కడో మహబూబ్ నగర్ సంథింగ్ ఆ ప్లేస్లో అనుకుంటా సువార్త ప్రకటించడానికి వెళ్ళిన వాళ్ళని చాలా ఘోరంగా కొట్టారండి. ఈ వీడియో నాకు చాలా నా హృదయాన్ని గాయపరిచింది. ఒకసారి వీలైతే మీకు ఆ వీడియో చూపిస్తాను చూడండి. అసలు ఆ పరిస్థితి ఎంత విచారంగా ఉందంటే, ఈ వీడియో చూసిన వెంటనేనండి నాకు చాలా చాలా కోపం వచ్చింది. ప్రజెంట్ కూడా నాకు చాలా కోపంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది, వాడెవడు అసలు ఈయన్ని ఇలా కొట్టడానికి? అంటే భారత రాజ్యాంగం లేదా ఇంకా? భారత రాజ్యాంగం మొత్తం కాల్చేశారా వీళ్ళు? ఇంత ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ ఆ విధంగా వాళ్ళని కొడతాం అనేది చాలా బాధగా ఉంది. రెండోది, వాళ్ళు బొట్టు పెట్టుకో బొట్టు పెట్టుకో అంటున్నారు. అసలు యాక్చువల్గా రాజ్యాంగం ఏం చెప్పింది? నీకు ఇష్టమైన మతాన్ని ప్రకటించు.
నీకు ఇష్టం లేదనుకో, నీకు ఇష్టం లేదని చెప్పు. ఇప్పుడు వాళ్ళు కరపత్రం ఇచ్చారు, నీకు ఇష్టం లేదు, ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి. వాళ్ళు ఇష్టం లేదు అని చెప్పినా సరే బలవంతంగా నీ కరపత్రం నీ చేతిలో పెట్టి నేను ఇబ్బంది పెట్టారనుకో, అది నిజంగా నీ పైన బలవంతం చేయడమే. వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ పాడుకున్నారో లేదంటే దేవుని గురించి చెప్పారో అది వాళ్ళ ఇష్టం. అది దేశం మాకు ఇచ్చినటువంటి లేదా మనకి ఇచ్చినటువంటి స్వేచ్ఛ. మరి వాళ్ళెవరు అంత బలవంతంగా వచ్చేసి బొట్లు పెట్టేసి అంత బలవంతంగా వచ్చేసి వాళ్ళపైన ఆ విధంగా కొడతాం, అది ఏమాత్రం న్యాయంగా లేదు. నిజంగా నాకు అనిపిస్తుంది ఆ ప్లేస్లో కనుక ఒకవేళ నేనే ఉండుంటే, చాలా సీరియస్గా చెప్తున్నాను, నేను వాళ్ళకి చాలా గట్టిగా జవాబిస్తాను. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, దయచేసి ఆ సువార్తకి వెళ్ళిన వారికి మేబీ ఈ వీడియో వాళ్ళకి చేరుతుందో లేదో నాకు తెలియదు, కానీ ఒకటి నేను వాళ్ళకే కదా అందరికీ చెప్తున్నా, దెబ్బలు తినేసేలా అయితే మాత్రం మీరు సువార్తకి వెళ్ళకండి. మీరు వాళ్ళతో దెబ్బలు తినేసి చొక్కాలు చింపించేసుకొని భయపడిపోయేలా అయితే సువార్తకి వెళ్ళకండి, దయచేసి లోపల కూర్చోండి. ఇలా అంటున్నాను మరొకరు అనుకోకండి. మీరు నిజంగా మాట్లాడగలిగితే వెళ్ళండి. అపోస్తులుడైన పౌలు కూడానండి సువార్త ప్రకటించారు. మనకంటే కఠినమైన సమయాల్లో వాళ్ళు వెళ్ళారు, కానీ వాళ్ళు వాయిస్ వినిపించారు. మీరు వాళ్ళు అడుగుతున్న దానికి జవాబు ఇవ్వకుండా, కనీసం మాట్లాడకుండా, కనీసం ఒకవేళ మీరు మాట్లాడకపోతే ఒక గుంపుగానైనా వెళ్ళొచ్చు కదా సువార్తకి, ఒక ఐదుగురు ఒక 10 మందో వెళ్ళొచ్చు కదా. మీరు మాట్లాడలేకపోగా ఒక్కలే వెళ్ళి వాళ్ళ చేతులు అలా దెబ్బలు తినేస్తే అది ఎలా ఉందంటే, మనం ఏదో నిజంగా భయపడుతున్నట్టు మన పరువు మనమే తీసుకుంటున్నట్టుగా అయిపోతుంది. నా మాట మీరు గమనిస్తున్నారా? ధైర్యంగా ప్రశ్నించగలిగే వాళ్ళైతే సువార్తకి వెళ్ళండి, లేదు అనుకోండి సువార్తకి వెళ్ళకండి, అసలు మౌనంగా ఉండండి, లేదైతే గుంపుగా వెళ్ళండి. అంతేగాని మీరు వెళ్ళి ఏమీ తెలియని వాళ్ళ కింద దెబ్బలు తినేసి వచ్చేస్తుంటే అది వాళ్ళకి చేతగానితనంగా ఉంది. అందులో ఆ పాస్టర్ గారి మీద చేయి చేసుకున్నవాడు ఒక్కడ నాకు తెలిసి చదువుకున్నవాడు ఉన్నాడు, నాకు తెలిసి వాళ్ళందరూ పక్కా ఏళ్ళు ముద్దలు. నేను ఖచ్చితంగా చెప్తున్నాను, అయితే అక్కడ కొట్టినోడు ఎవడైతే ఉన్నాడో వాడు నిజంగా దమ్మున్నవాడైతే వాడి అడ్రస్ నాకు వాట్సాప్ చేయి, నేను అదే వీధిలోకి వెళ్ళి సువార్త ప్రకటిస్తా. లేదు అంటే రాజమండ్రిలో నేను నా అడ్రస్ చెప్తా, Rajahmundry Aryapuram Mulagoy centre Gokavaram bus stand, నేను ప్రకటిస్తాను. వాడు నా దగ్గరకు జవాబు చెప్పినా సరే. ఏమనుకుంటున్నారు ఇంకా పోలీస్ వ్యవస్థలు ఎందుకు ఇలా కొట్టేసుకుంటే? అంటే ప్రేమగా ఉండాలి, నెమ్మదిగా ఉండాలంటే మీరు దెబ్బలు కొట్టేసి చొక్కాలు చింపేసి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటే మౌనంగా ఉండాలా? అది దేవుని ప్రేమ. ఏమండి బైబిల్ చెప్తుంది పంది ముందు ముత్యాలు జల్లకూడదంటండి, పంది ముందు ముత్యాలు జల్లకూడదంట. మీకు తెలుసు లేదు, వెనకటికో సామెత ఉంది, కుక్క కాటుకు చెప్పు దెబ్బే కరెక్ట్ అంట. ఇప్పుడు వాళ్ళలో ఒక్కడికి జ్ఞానం లేదు, ఒక్కడికి చదువు లేదు, ఎవ్వడికి ఏమీ తెలవదు. అలాంటి వాళ్ళందరూ వచ్చి పడిపోతుంటే ఏంటంటే అది చూడండి అక్కడ ఏం జరిగిందో ఒకసారి. ఆ తర్వాత బొట్టు పెట్టుకుంటే పంపిస్తాడంట. మేము వద్దంటే నువ్వెవడరా పెట్టడానికి బొట్టు? ఇప్పుడు నీ వద్దన్నావు అనుకో, కరపత్రం నీ చేతిలో పెడితే తప్పు. నువ్వు వద్దన్న తర్వాత మేము కరపత్రం నీ చేతిలో పెడితే తప్పు. నీ గుమ్మం లోపలికి వచ్చి చెప్తే తప్పు. ఏంట్రా రాజమండ్రి రోడ్ అయితే మహబూబ్ నగర్ రాకూడదా? భారతదేశంలో ఏ మూలకైనా వెళ్తాం, ఏ మూలకైనా వెళ్ళి ఇది ఉంది, నాకు ఖాళీ లేక నేను రావట్లే, ఏ మూలకైనా వెళ్తాను, నేను భారతదేశంలో పుట్టే, నువ్వెవడరా నన్ను ఆపడానికి? అంటే రాజమండ్రి రోడ్ అయితే మహబూబ్ నగర్ రాకూడదా? లేదంటే హైదరాబాద్ రోడ్ అయితే రాజమండ్రి రాకూడదా? ఎక్కడుంది ఇది? ఇది రూల్ ఎక్కడుంది? నువ్వెవడు కొట్టేసుకోవడానికి? ఒకళ్ళు నిజంగా పోలీసు వాళ్ళే కనుక, నిజంగా పోలీసు వ్యవస్థ లేదు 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 ఇంకెవరికాళ్ళు కొట్టేసుకోవచ్చు అంటే అప్పుడు చెప్తాం. అప్పుడు కరెక్ట్గా నీకు ఎలా గుణపాఠం చెప్పాలి అలా గుణపాఠం చెప్తా. దేవుని ప్రేమను బట్టి చట్టానికి లోబడుతున్నాం కనుక నువ్వు ఒక చెంప దెబ్బ కొడుతున్నా మౌనం పాటిస్తున్నావు. కొట్టలేక కాదు తమ్ముడు, కొట్టలేక కాదంటే క్రైస్తవులకి బలం లేదనుకుంటున్నావా, కొట్టలేరు అనుకుంటున్నావా? నువ్వే ఆలోచించు. నువ్వే కుర్రోడు వల్ల గుద్దేస్తే మరి మేము కొట్టలేమా? ఇప్పుడు ఉదాహరణ నేను ఉన్నాను అనుకో, నాకు బాగా జిమ్ చేయడం కూడా వచ్చు, నేను జిమ్ చేశాను, చిన్నప్పుడే బాక్సింగ్ చేశాను. నువ్వే నన్ను కొట్టావు అనుకో, నేను తిరిగి కొట్టలేనా? నువ్వు కొట్టిన దెబ్బ కంటే 100 రెట్లు ఎక్కువ నేను నిన్ను కొట్టగలను. మరి ఎందుకు ఆగిపోతున్నావు అంటే యేసయ్య ప్రేమ, ప్రభుత్వానికి లోబడి ఉన్నాం. ఇలాగే గనక ప్రవర్తిస్తే పాకిస్తాన్ అనుకుంటున్నారా మీరు? ఇదన్నా పాకిస్తాన్ అనుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి? చూడండి నా ఫాస్ట్గా నెట్లో కొట్టాడు చూడండి, ఆ చివర చూసారు అలా ఎలా కొడుతున్నాడు? ఏదో అంటే సినిమాల్లో కొట్టినట్టు అండి, ఏదో సినిమాల్లో కొడతారు చూసారా, ఆ విలన్ కొడతాడు, అట్లా కొడుతున్నారండి వీళ్ళు. ఏమనుకుంటున్నారండి? ఎక్కడికి వెళ్ళిపోతుందండి? దయచేసి ఈ విషయాన్నిలో నేను చాలా దుఃఖపడుతున్నాను. ప్రతి ఒక్కరు స్పందించాలి. వీలైతే అక్కడ ఉన్నటువంటి సేవకులు మహబూబ్ నగర్ సంథింగ్ ఆ ప్లేస్ ఎక్కడైతే ఉందో దయచేసి, ఈవెన్ నేను ప్లేస్ కూడా సరిగ్గా చూడలేదండి. ఎందుకు చూడాలి, ఒళ్ళు మండిపోతుంటే ఇప్పుడు ఎన్ని చూడాలి ఏంటి? కొడతాం తప్పు కదా, కొడతాం తప్పే, కొడతాం తప్పే, ఎవడైనా కొడతాం తప్పే, ఏ దేశం వాడు ఎవరిని కొట్టినా తప్పే, కొట్టడం తప్పే. మళ్ళీ నాకు ప్లేస్ ఎందుకు దానికి? అక్కడ ఉన్న వాళ్ళు దయచేసి మీరు స్పందించండి. ఆ ఇద్దరు సేవకులు నేను చెప్తున్నాను సార్, మీ విషయంలో నేను చాలా సంతోషిస్తున్నాను. మీరు చాలా భారంగా సేవ చేస్తున్నారు. మీరు అలా దెబ్బలు తినడం మా హృదయానికి చాలా బాధగా ఉంది. అదే సమయంలో మీరు నిస్వార్థంగా సేవ చేస్తున్నారు, చాలా సంతోషం. కానీ నేను ఒక విషయం చెప్తున్నాను, పదే పదే మాట్లాడలేకుండా మౌనంగా ఉండేవాళ్ళు సువార్తకి వెళ్ళకండి. యెహోషువలాగా ఉంటే వెళ్ళండి, పౌలులాగా ప్రశ్నించగలిగితే వెళ్ళండి, జవాబు చెప్పగలిగితే వెళ్ళండి. ఏమీ తెలియకుండా వెళ్ళి దెబ్బలు తినేలా వద్దండి. నన్ను అపార్థం చేసుకోకండి, దయచేసి నన్ను అపార్థం చేసుకోకండి. మళ్ళీ బీజేపీ బీజేపీ అంటున్నారు కదా, ఇలాగే ఉంటుంది బీజేపీ వస్తే. ఓపెన్గా చెప్తున్నా, ఇలాగే వస్తుంది. ఏ రాజకీయ నాయకులు ఎవరు ఆపుతారు? రోజుకోటి జరుగుతున్నాయండి ఇలాంటి, రోజుకొకటి జరుగుతున్నాయి, ఒకటి కాదు రోజుకొకటి ఇలాంటివి వెళ్తున్నాయి. కనుక దయచేసి ఇది నా హృదయానికి చాలా బాధగా ఉంది. నేను ఊరకనే ప్రతిదానికి స్పందించను, చాలా మౌనంగానే ఉంటాను. కానీ దీనికి నేను తట్టుకోలేకపోతున్నాను. కనుక దయచేసి దీని విషయమే మీరు ప్రార్థించండి, ఖచ్చితంగా దీనికోసం మీరు ప్రార్థించండి. ఒకటే అలాంటి వాళ్ళకి నేను చెప్పే, తమ్ముడు మీరు చేస్తుంది చాలా తప్పు, కొడతాం చాలా తప్పు. అఫ్ కోర్స్ ఒకవేళ నీ ఇంటికి వచ్చి మాట్లాడితే నువ్వు డీల్ చేసే విధానం అది కాదు, నువ్వు కొట్టడం తప్పు. మా ఇంటికే వస్తాడు రావును పట్టుకొని డైల్లా వాయించుకొని వచ్చి ఏదో చెప్తాడు, వస్తే మేమేం మాట్లాడం, మళ్ళీ ఏదో చెప్తామని చెప్పి ఆవును పట్టుకొచ్చి అడుక్కుంటాడు డబ్బులు, మేమేం మాట్లాడం, పోన్లేని వదిలేస్తాం. సోది చెప్పాడు గుమ్మాల చుట్టూ తిరుగుతారు, మా చర్చి గుమ్మం దగ్గర తిరుగుతారు రా, ఏం మాట్లాడం మేము వదిలేస్తాం. అది ప్రేమ అంటే. మీరెందుకు రా చచ్చిపోతున్నారు? మతం అంటారు, మతం అంటారు, మీ గ్రంథాల గురించి మీకు ఏ అవగాహన లేదు. మాట్లాడితే బైబిల్ మీద పడతారు. బైబిల్ మీద మీరు ఎలిగి మీరు ఎత్తేటటువంటి ఏదైతే ఉన్నాయో దానికంటే 1000 ట్రాజడీస్ చూపిస్తాం, విషాదాలు మీ గ్రంథంలో. అసలు మీకు అర్థంగానే చాలా ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ వద్దు, అంతవరకు వద్దు, అసలు అవన్నీ చాలా దూరం వెళ్ళిపోయినాయి. కాబట్టి అలా కొడతాం చాలా తప్పు. సువార్తకి వెళ్ళే నేను చెప్తున్నా, దెబ్బలు తిని పిరికోళ్ళు మరొకరు అనుకోకండి వాళ్ళని అంటున్నానని. అలా దెబ్బలు తినేసి వచ్చేసేవాళ్ళు సువార్తకి వెళ్ళకండి దయచేసి. ప్రశ్నించగలిగేవారు వెళ్ళండి. దీని కొరకు మనం ప్రార్థన చేద్దాం. నా హృదయం చాలా దుఃఖంగా ఉంది. పాపం ఆయన అలా పక్కలో గుద్దేస్తే ఏమైపోతారండి? చచ్చిపోరా అండి? ఎటుపోతుందండి భారతదేశం?